Eccentric అంటే ఏదో అనుకున్నాం కానీ మామూలుగా లేదండి ట్రైలర్ నిజంగా. యశస్వి గారు, అసలు క్రేజీగా ఉంది ట్రైలర్ అయితే. ప్రతి షాట్, ప్రతి డైలాగ్, ప్రతి emotion, intensity, everything, it has everything అనిపిస్తుంది. అండ్ దీపక్ సరోజ్ గారు, అసలు ఇక్కడున్న మీరిద్దరైనా స్క్రీన్ పైన ఉన్నది అన్న రేంజ్లో ఉన్నారు నిజంగా. And so many variations, looks wise కానీ ఎమోషన్స్ వైజ్ కానీ ఎన్ని వేరియేషన్స్ ఉన్నాయో, and you have pulled it so well అని అర్థమైపోతుంది ట్రైలర్ చూస్తుంటేనే. Wonderful, amazing, kudos to you for that job. And of course Tanvi is so so beautiful, and performance wise కూడా మేము చాలా కొత్తగా తన్విని చూడబోతున్నాం అని అర్థమవుతుంది. This is beautiful, seriously. అంటే ట్రైలర్ చూసిన తర్వాత అర్థమవుతుంది ఇటు టెక్నికల్ వాల్యూస్ అండ్ ఒక పక్క ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్ అనేది ఒకదానికొకటి కాంప్లిమెంట్ చేసుకుంటూ ఉన్నాయి అని చెప్పేసి. స్క్రీన్ పైన మీరు ఏ రేంజ్లో అయితే కుమ్మేశారో, రతన్ గారి మ్యూజిక్ కానీ, శ్యామ్ కే నాయుడు గారి సినిమాటోగ్రఫీ కానీ, అఫ్ కోర్స్ యశస్వి గారి రైటింగ్ కానీ, everything is complementing each other అని తెలుస్తోంది. ట్రైలర్ అయితే అమేజింగ్ ఉంది. ఇక నుంచి కూడా మీకు ఇంకా ప్రెషర్ ఎక్కువైపోతుంది రిలీజ్ ఎప్పుడు అని. అఫ్ కోర్స్ ఫెబ్లో రిలీజ్ అనేది మనకి అనౌన్స్ చేసేసారు కాబట్టి కొన్ని రోజుల్లో మనకి క్లియర్గా డేట్ కూడా అనౌన్స్ అయిపోతుంది. సో ఫిబ్రవరిలో మనం ఈ సినిమాని సిద్ధార్థ్ రాయ్ని చూసి ఎంజాయ్ చేయబోతున్నాం అనమాట. బట్ ఎస్, ఎక్సెంట్రిక్ స్టోరీ అని మనకు తెలుసు, కానీ దాని మధ్యలో ఉన్న రెండు పదాల్ని మనం చాలా క్లియర్గా అబ్జర్వ్ చేయాల్సిందే. It's not just a love story, it's a eccentric life story అని చెప్తూ ఉన్నారు కాబట్టి సో చాలామంది రిలేట్ అయ్యే ఎన్నో అంశాలు, ఎన్నో ఎమోషన్స్ కూడా ఉంటాయని అర్థమవుతుంది. బట్ యూత్కి మాత్రం స్పెషల్ ఇన్విటేషన్, welcome ఏం చెప్పక్కర్లేదు, ఆటోమేటిక్గా వస్తారని అర్థమవుతుంది. సో I hope Siddharth Roy ఒక ట్రెండ్ మేకర్గా, ఒక మార్క్గా ఉండిపోతుంది అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the very best to the entire team Siddharth Roy.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.